అయితే చిత్రం ఊరిలో ఆ ఇద్దరూ కనిపించిపోయేసరికి ఈ చిత్ర దెయ్యం చాలా కోపంతో పగతో రగిలిపోతుంది. ఇప్పుడు ఏమవుతుందో చూద్దాం.
వీళ్ళకి నా నుంచే తప్పించుకుంటారా? రండి రండి, చూస్తాను. మళ్ళీ మీరు ఇలానే వెళ్ళాలి. నా దృష్టిలో పడకపోతారా? నా నోటి నుంచి మీరు తప్పించుకున్నారు. నేను మిమ్మల్ని వదలను. ఇక్కడే కాపలా కాస్తా. నా దివ్య దృష్టితో మిమ్మల్ని ఎక్కడున్నా నేను కనిపెడతాను. చూడండి, మీరు నాకు తప్పకుండా చిక్కుతారు. ఓం భీం స్వాహ, ఓం భీం స్వాహ. నాకు చాలా ఆకలిగా ఉంది. చాలా రోజుల నుంచి ఏమీ నాకు తినడానికి లేదు. చూస్తా, నా దగ్గరికే అన్నిటినీ రప్పించుకుంటా. చూడండి. ఓం స్వాహ. ఓం స్వాహ. ఎవరికి ఏమొస్తున్నాయి? నాకివి వద్దు. నా దివ్య దృష్టితో మీరెక్కడున్నారో నేను కనుక్కున్నాను. చెప్తా, అంత ప్రశాంతంగా నిద్రపోతారా నాకు తిండి లేకుండా?
రామయ్య రాజమ్మ కుటుంబం వాళ్ళు అన్నీ మర్చిపోయి నిద్రపోతున్నారు. రామయ్యకి ఒక్కసారిగా మెలకువ వచ్చింది. తనకి ఏవేవో కలలు వస్తున్నాయి. అయినా రామయ్య ఫ్యామిలీని లేపకుండా అలా కూర్చొని ఉన్నారు. సరే, ఇంకా పొద్దున్న అయ్యిందని రామయ్య రాజమ్మని లిల్లీని లేపడానికి వెళ్ళాడు. రామయ్య, రాజమ్మ, లిల్లీ లేచి కూర్చున్నారు. వాళ్ళు పొద్దున్నే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. రాజమ్మ, సరే మీరు ఉండండి, నేను మీకోసం టీ పెట్టుకొని వస్తానండి, సరేనా? లిల్లీ, నువ్వు బ్రష్ చేశాక పాలు తాగు, సరేనా?
అంటూ రాజమ్మ వంటగదిలోకి వెళ్ళింది టీ తీసుకురావడానికి. టీని తీసుకొస్తుంది. రాజన్నకి ఇచ్చింది. లిల్లీ లేచి, సరేనమ్మా, నేను బ్రష్ చేసుకొని వస్తాను, సరేనా, నాకు పాలు రెడీ చేసి ఉంచు అని లిల్లీ అంది. రాజన్న రాత్రి తనకి వచ్చిన కలని భార్యతో చెప్తున్నాడు.
రాజమ్మ, నీకు తెలియదు, రాత్రి నాకు ఏదో పీడకల వచ్చింది. మళ్ళీ ఆ రాక్షసి మనల్ని వెతుకుతుంది అని నాకు కల వచ్చింది. నాకు చాలా భయంగా ఉంది.
అవునా అండి, మీకు ఆ కల వచ్చిందా? సరే, మనం జాగ్రత్తగా ఉండాలి. మనం లిల్లీని కూడా బయటికి ఎక్కడికి పంపించకూడదండి అని రాజమ్మ అంటుంది భర్తతో. సరే, ఇంకా మీకు ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 3 ఉంది, వెయిట్ చేయండి. ఫ్రెండ్స్, ఎలా ఉందో నా వీడియోని కామెంట్ చేయండి. Please subscribe, like, share.